మావోయిస్టులకు వరుసగా మరో గట్టి దెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్ ఒడిశా సరిహద్దులోని గరియాబంద్, నౌపాడ జిల్లాల్లో జరిగిన ఎదురుకాల్పుల్లో పదహారు మంది మావోయిస్టులు హతమయ్యారు. రెండు రోజులుగా జరిగిన ఎదురుకాల్పుల అనంతరం ఇవాళ తనిఖీలు చేపట్టగా మావోయిస్టుల మృతదేహాలు లభ్యమైనట్లు పోలీసు అధికారులు ప్రకటించారు. ఎదురుకాల్పుల్లో హతమైన మావోయిస్టుల్లో ఇద్దరు మహిళలు ఉన్నట్లు తెలిపారు. మరికొందరు మావోయిస్టులు గాయపడినట్లు అనుమానిస్తున్నారు. ఈ ఘటనలో కేంద్ర కమిటీ సభ్యులు Chalapathi alias Ramachandra Reddy, Manoj, special zonal committee సభ్యుడు గుడ్డు చనిపోయినట్లు గుర్తించారు. తీవ్రంగా గాయపడిన జవాన్ను హెలికాప్టర్లో రాయ్పూర్కు తరలించినట్లు పోలీసు అధికారులు వెల్లడించారు. ఛత్తీస్గఢ్ ఒడిశా సరిహద్దు అటవీ ప్రాంతం తుపాకుల మోతతో దద్దరిల్లుతోంది. మావోయిస్టుల ఏరివేతే లక్ష్యంగా గరియాబంద్ జిల్లాలో సీఆర్పీఎఫ్ సిబ్బంది, ఛత్తీస్గఢ్ ఒడిశా పోలీసులు ప్రత్యేక ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో సోమవారం మావోయిస్టులకు భద్రతా బలగాలకు మధ్య భీకర కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో పదహారు మంది మావోయిస్టులతో పాటు ఇద్దరు మహిళా నక్సల్స్ మృతి చెందారు. ఈ ఎన్కౌంటర్లో కేంద్ర కమిటీ సభ్యులు Chalapathi alias Ramachandra Reddy, Manoj, special zonal committee సభ్యుడు గుడ్డు చనిపోయినట్లు గుర్తించారు. చిత్తూరు జిల్లాకు చెందిన చలపతి అలియాస్ రామచంద్రారెడ్డిపై ప్రభుత్వం గతంలో కోటి రూపాయల రివార్డు ప్రకటించింది. మరికొందరు మావోయిస్టులు గాయపడినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. గరియాబంద్, నౌపాడ జిల్లాల్లో మావోయిస్టులు ఉన్నారనే అనుమానంతో భద్రతా బలగాలు గాలింపు చర్యలు చేపట్టారు. కాల్పుల అనంతరం భారీ స్థాయిలో ఆయుధాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఆపరేషన్లో వెయ్యికి పైగా భద్రతా సిబ్బంది పాల్గొన్నట్లు తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించి పోలీసులు ఎలాంటి ధృవీకరణ ఇవ్వలేదు. ఈ ఎన్కౌంటర్లో తీవ్రంగా గాయపడిన జవాన్ను హెలికాప్టర్లో రాయ్పూర్కు తరలించినట్లు పోలీసు అధికారులు వెల్లడించారు. ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్పై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా స్పందించారు. నక్సల్స్ లేని భారత్ దిశగా ఇది కీలక అడుగుపడిందని పేర్కొన్నారు. దేశంలో నక్సలిజం కొన ఊపిరితో ఉందన్న అమిత్ షా మన భద్రతా దళాలకు ఇది గొప్ప విజయమని హర్షం వ్యక్తం చేశారు. ఛత్తీస్గఢ్ ఒడిశా సరిహద్దులో జరిగిన ఎన్కౌంటర్లో మరణించిన మావోయిస్టు కీలక నేత చిత్తూరుకు చెందిన చలపతికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్పని అడిగి తెలుసుకున్నాం. నారాయణప్ప, మావోయిస్టు కమిటీలో చలపతి పాత్ర ఏంటి? కీలక నేతగా ఆయన ఎలా ఎదిగారు?
శర్మ, ఈ రోజు జరిగిన ఛత్తీస్గఢ్ ఒరిస్సా సరిహద్దుల్లో జరిగిన భారీ ఎన్కౌంటర్ లో మృతి చెందిన చలపతి అలియాజ్ రామచంద్రారెడ్డి అలియాజ్ సుధా చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం తవణంపల్లి మండలానికి చెందిన ముత్యం గ్రామానికి సంబంధించిన వ్యక్తి. ఈయన స్థానికంగా తిరుపతిలోను అదేవిధంగా మదనపల్లిలోను పలు విద్యా సంస్థల్లో విద్య అభ్యసించారు. తిరుపతి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ఎంఎస్సి పిహెచ్డి చేసిన తర్వాత ఆయన ప్రభుత్వోద్యోగిగా మదనపల్లి, కలకడ పరిసర ప్రాంతాల్లో పనిచేశారు. సెరికల్చర్ డిపార్ట్మెంట్ లో విధులు నిర్వహిస్తున్న సమయంలో ఆయనకు విశాఖకు బదిలీ అయింది. మన్యం ప్రాంతానికి బదిలీ అయిన సమయంలో మన్యం ప్రాంతాల్లో సిరికల్చర్ డిపార్ట్మెంట్ లో విధులు నిర్వహిస్తూ అప్పటి నక్సలైటు ప్రస్తుత మావోయిస్టు విభాగానికి సంబంధించి ఆకర్షితుడై ఆయన మావోయిస్టుల్లోకి వెళ్ళిపోయారు. ఇరవై నాలుగు సంవత్సరాల వయసులోనే వెళ్ళిపోయినట్లు వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పారు. కానీ చలపతికి సంబంధించి ఈ తవణంపల్లి మండలం ముత్యం గ్రామంలో ఆయనకు సంబంధించిన బంధువులు కానీ ఎవరూ లేరు. చలపతి చలపతికి సంబంధించి ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. శివలింగారెడ్డి, లక్ష్మమ్మ అనే తల్లిదండ్రులకు పుట్టిన చలపతి అలియాస్ రామచంద్రారెడ్డి, ఆయనకి ఇద్దరు సోదరులు ఉన్నారు, శ్రీరాములు రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి అని. వీళ్ళిద్దరు కూడా ఇప్పుడు ఎవరు తవణంపల్లి మండలం ముత్యంలో ఉండరు, వీళ్ళందరూ కూడా మదనపల్లిలోనే ఉంటున్నారు. ఈయన చిన్న వయసులో అంటే ఇరవై నాలుగు సంవత్సరాల వయసులోనే మావోయిస్టు కార్యకలాపాల పట్ల ప్రభావితమై ఆ మావోయిస్టులకు వెళ్లిన చలపతి ఆ తర్వాత చాలా కీలక స్థానాల్లో కీలకమైన పాత్ర పోషించారు. ప్రధానంగా ఆ అప్పటి ముఖ్యమంత్రి, ప్రజెంట్ ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై రెండు వేల మూడో సంవత్సరంలో తిరుమలకు వెళ్తున్న సమయంలో అలిపిరి వద్ద పేల్చిన మందు పాత్రల సమయం కీలక పాత్రధారిగా కూడా ఈయన చలపతిని భావిస్తున్నారు. అదేవిధంగా ఇటీవల జరిగిన రెండు వేల పంతొమ్మిది ప్రాంతంలో జరిగిన శ్రీకాకుళంలో జరిగిన ఆ శాసనసభ్యులు, అదేవిధంగా మాజీ శాసనసభ్యుల హత్య కేసులో కూడా ఈ చలపతి కీలక పాత్రధారిగా భావిస్తున్నారు. ఈయన వామపక్ష తీవ్రవాద సిద్ధాంతాలను ప్రచారం చేయడంలోనూ, అదేవిధంగా ఆ కొత్తగా మావోయిస్టు దళాల్లోకి వచ్చే యువకులను యువకులను ఆకట్టుకునే రీతిలో స్ఫూర్తిదాయకంగా ఈ మావోయిస్టు విధానాలను చెప్తూ వారిని అందరినీ మావోయిస్టు దళాల్లో చురుకుగా పనిచేసే పనిచేసే విధంగా ఈయన వ్యవహరించేవారని చెప్పి కూడా పోలీసు వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. అదేవిధంగా కేంద్ర కమిటీ సభ్యుడిగా ఉండడమే కాకుండా ఏఓబి స్పెషల్ జోనల్ కమిషన్ కు సంబంధించి కార్యదర్శిగా కూడా ఈయన విధులు నిర్వహించారు. చాలా కీలకంగా మావోయిస్టు చాలా ఉన్నత స్థానంలో ఈయన ఉంటూ మావోయిస్టు కార్యకలాపాలు చురుగ్గా చేసు జరిగేందుకు ఈయన తన పాత్ర పోషించారు. ఈయనపై ప్రభుత్వం గతంలో కోటి రూపాయలు కూడా రివార్డు ప్రకటించింది. గతంలో రెండు వేల పదహారు సంవత్సరంలో జరిగిన ఎదురు కాల్పుల్లో మావోయిస్ట్ పోలీసుల కాల్పుల్లోంచి త్రుటిలో తప్పించుకున్న ఈయన ఈరోజు ఎదురు కాల్పుల్లో చనిపోయడం చనిపోయారని చెప్పి పోలీసులు అభిప్రాయపడుతున్నారు. శర్మ.
ధన్యవాదాలు నారాయణప్ప.